హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Nee Chethilo Rottenu Nennayya Jesus సాంగ్ పాడుతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరువు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరువు యేసయ్యా. వీరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. వీరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరువు యేసయ్యా. తండ్రి ఇంటి నుంచి పిలచితివి అబ్రామును ఆశీర్వదించితివి, అబ్రాహాముగా మార్చితివి. తండ్రి ఇంటి నుంచి పిలచితివి అబ్రామును ఆశీర్వదించితివి, అబ్రాహాముగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరువు యేసయ్యా. అలయాకోబును నీవు పిలచితివి ఆనాడు ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా మార్చితివి. అలయాకోబును నీవు పిలచితివి ఆనాడు ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరువు యేసయ్యా. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును విరచితివి, పౌలుగా మార్చితివి. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును విరచితివి, పౌలుగా మార్చితివి.
నీ Chethilo Rottenu Nennayya వీరువు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరువు యేసయ్యా. వీరువు యేసయ్యా ఆశీర్వదించు యేసయ్యా. వీరువు యేసయ్యా ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరువు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరువు యేసయ్యా.
హల్లెలూయా, ఆమేన్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ పాట ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని దేవుని పాటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.